Hi everyone, welcome back to my YouTube channel DSRL Maths YouTube channel. ఈరోజు మనం మ్యాథమెటిక్స్ వీడియోలో భాగంగా 6th standard సంబంధించి chapter 1 numbers all around us అనేది ఒక టాప్ 25 బిట్స్ మనకి FA1 కానివ్వండి, లేదంటే క్లాస్ బేస్ అసెస్మెంట్ టెస్ట్కి. సో మన యొక్క బిట్స్ చాలా ఉపయోగకరం. ఇందులో ఒక 25 బిట్లు మన ఈ చాప్టర్ నుంచి మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాం. సో వీడియోలో వెళ్ళే ముందు ఎవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే DSRL maths YouTube channel subscribe చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని 6వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా చూడడం జరుగుతుంది. అది మీ యొక్క వీడియో నచ్చితే కంపల్సరీగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అది నాకు ఒక రకంగా మళ్ళీ నెక్స్ట్ వీడియోకి మనం చేయడానికి యూజ్ఫుల్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఈ బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి ఫర్ ఆల్ నొక్కితే నేను ఎప్పుడైతే వీడియోని అప్లోడ్ చేస్తానో మ్యాథమెటిక్స్ సంబంధించి మీకు అన్ని యొక్క ఉపయోగకరమైనటువంటి వీడియోలు కూడా ఇందులో ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని 6వ తరగతి విద్యార్థులందరూ కూడా షేర్ చేయండి. సో ఇందులో మొట్టమొదటి చూస్తే the place value of 2 in 2345. Place value అన్నప్పుడు ఈ 2 ఎక్కడ ఉందో చూసుకోండి. Place value of 2 in 2345 అంటే ones, tens, hundreds, thousand. 2000 ప్లేస్లో ఉంది కాబట్టి 2 into 1000, 2 into 1000 ఎంత అవుద్ది? 2000 అవుతుంది దీని యొక్క ప్లేస్ వాల్యూ. అదే ఫేస్ వాల్యూ అన్నాడు అనుకోండి, అది ఏ ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా దాని వాల్యూ 2 అవుతుంది. The face value of 2 in 2345 2 మాత్రమే అవుతుంది. ప్లేస్ వాల్యూ అన్నప్పుడు ఆ ప్లేస్ని బట్టి మల్టిప్లికేషన్ ఆఫ్ అవుతుంది. టెన్స్ ప్లేస్లో ఉంటే ఇంటూ 10 చేయండి, 100 ప్లేస్లో ఉంటే ఇంటూ 100 చేయండి, 1000 ప్లేస్లో ఉంటే ఇంటూ 1000 చేయండి. Successor of 9,99,999. Successor అన్నప్పుడు ఒకటి యాడ్ చేయాలి, అంటే 9,99,999కి 1 యాడ్ చేయండి. 9 lakh 1 add చేసేటప్పుడు 10 lakhs అవుతుంది. ఎంత అవుతుంది? 10 lakhs. Ones, tens, hundreds, thousand, 10,000, lakhs, 10 lakhs. 9,99,999 అయితే ప్లస్ 1 చేయాలి సక్సెసర్ అన్నప్పుడు, అంటే ఒకటి ఆఫ్టర్ నెంబర్ అనమాట. ప్రెడిసెసర్ ఆఫ్ 9,99,999 అంటే ఒకటి మైనస్ అవుతుంది. అంటే ఇక్కడ ఏం చేయాలి? మైనస్ చేయాలి. 9,99,999 మైనస్ 1 అంటే 9,99,998, ఒకటి మైనస్ అవుతుంది.
ఈ 0 1 2 3 4 5 6 7 8 అనేవి ఏమవుతాయి? కాల్ డిజిట్స్ అంటారు. వీటిని ఏమంటారు? డిజిట్స్. ఈ డిజిట్స్ని బట్టి మనం నెంబర్స్ రాస్తుంటాం. Who invented 0? Indians. ఇది మీ టెక్స్ట్ బుక్లో కూడా ఉంది, కావాలంటే పేజ్ నెంబర్ చూసుకోండి. Indians. Write the greatest number by using the given digit. 6 0 6, 0, 5, 7. ఈ నెంబర్స్ని బట్టి పెద్ద నెంబర్ని తయారు చేయమంటున్నాడు. ఎప్పుడైతే బిగ్ నెంబర్ అడిగాడో ముందు 7, 7 పెద్దది, 0 రాయకూడదు, ముందు 7 పెద్ద నెంబర్ పెద్దది. తర్వాత నెక్స్ట్ బిగ్ వన్ ఏంటి? 6, 6. తర్వాత ఉన్న పెద్ద నెంబర్ ఏది? 5, లాస్ట్ 0, అంటే 7650. అదే స్మాలెస్ట్ అన్నాడు అనుకోండి, ముందు చిన్న నెంబర్ వేయలేదు, 0 వేసుకోకూడదు, దానికన్నా తర్వాత ఏంటి? 5 0 6 7 అలా వేసుకోవాలి. ఓకే, ఇక్కడ స్మాలెస్ట్ వన్ డిజిట్, వన్ డిజిట్ అయినప్పుడు 0 0 నుంచి స్టార్ట్ అవుతుంది, 0 1 2 3 కాబట్టి స్మాలెస్ట్ మనకి ఇక్కడ 0 smallest digit. Okay, next bits చూద్దాం. సో నెక్స్ట్ నైన్త్ బిట్ చూడండి. Greatest one digit number, smallest one digit number అయితే 0 వేసాం, గ్రేటెస్ట్ వన్ డిజిట్ నెంబర్ మనకి 9 అవుతుంది. స్మాలెస్ట్ 8 డిజిట్ నెంబర్, ఎన్ని డిజిట్స్ అయినా సరే స్మాలెస్ట్ అన్నప్పుడు ముందు 1 రాసుకోండి, తర్వాత 0 చేసుకోండి. 8 డిజిట్ అన్నాడు కాబట్టి ఇంక 7 0 చేసుకోవాలి. 1 ముందు రాసుకోవాలి. 1 3 4 5 6 7, 1 2 3 4 5 6 7 8. ఎంత వచ్చింది చూడండి. Ones tens hundreds thousand 10,000 lakhs 10 lakhs crore, 1 crore smallest అది. Greatest 8 digit number, 8 digit number greatest అన్నప్పుడు అన్నీ 9లే వేయండి. ఎన్ని వేయాలి? 8 వేసుకోవాలి. 9 9 9 ఇలాగా 8, 1 2 3 4 5 6 7 8 అంటే ఇలాగ అవుతాయి. Ones tens hundreds thousand 10,000 lakhs 10 lakhs crore, 9 crore 99 lakhs 99,999. So greatest అన్నప్పుడు అన్ని 9లు వేసుకుంటారు. స్మాలెస్ట్ వచ్చినప్పుడు 1 వేసి రిమైనింగ్ 7 జీరోస్ వేసుకోవాలి. నేనైతే write in numerical form 60,066. అక్కడ ఆప్షన్స్ ఇస్తాడు ఏబిసిడీలు అన్నీ ఒకేలా ఉంటాయి, జాగ్రత్త చూసుకోండి. 60,000 అంటే 60,000 66, హండ్రెడ్స్ అనేది మనకు కనబడట్లేదు కాబట్టి 0 66 ఇలాగా. అక్కడ మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఏబిసిడీలు అన్నీ రకరకాలుగా ఇస్తాడు, 4 ఆప్షన్స్ 1 2 3 4, ఏది కరెక్ట్గా ఉందో మీరు రాసుకోవాలి. 60,066 రాసిన తర్వాత ఒకసారి మళ్ళీ మీరు కామర్స్ పెట్టి చూసుకోండి. 1 10 100 1000 10,000 60,066 వచ్చిందా లేదా మరి చదువుకోండి ఒకసారి. రైట్, ఇది ఇక్కడ ఇచ్చే నెంబరు వర్డ్ ఫామ్లో రాయమన్నాడు చూడండి. ఇది 1 10 100 1000 10,000 lakhs అంటే 1 lakh వర్డ్స్లో రాయాలి ఇది. 1 lakh comma 80,000 80,000 80,000. Next ఏది ఉంది ఇక్కడ? 565 అంటే 565 రాయాలి. 500 565 వర్డ్స్లో రాయమన్నాడు ఇది. సో ఇక్కడ ఈ వర్డ్ ఉన్నది ఏదైతే ఉందో అది మీరు ఆప్షన్లో ఉంటే రాసుకోవాలి. Write 235 in expanded form. ఏదైనా సరే ఇక్కడ 235 ఉన్నాడు కాబట్టి 200 ప్లేస్లో ఉంది కాబట్టి 2 into 100 plus 3 tens ప్లేస్లో ఉంది అంటే 3 into 10 plus 5 ones ప్లేస్లో ఉంది కాబట్టి 5 into 1 అంటే 200 plus 30 plus 5. So ఈ ఎక్స్పాండెడ్ ఫామ్ ఇలా చేయాలి. ఏ ప్లేస్లో ఉంటే అది. ఇంకో నెంబర్ ఇచ్చాడు అనుకోండి, అది 1000 వేసుకోవాలి. సో వన్స్ టెన్స్ హండ్రెడ్స్ అంటే 2 ఇన్ హండ్రెడ్స్ ప్లేస్ కాబట్టి 2 into 100, 3 in tens place కాబట్టి 3 into 10 plus 5 in ones place కాబట్టి 5 into 1. So 200 plus 330 plus 5. So 1 crore is equal to dash lakhs. ఇక్కడ చాలామంది డౌట్ పడుతుంటారు, ఎన్ని ల్యాక్స్, 10 ల్యాక్సా లేకపోతే 100 ల్యాక్సా లేకపోతే 1000 ల్యాక్సా లేకపోతే 1 క్రోర్ ఇచ్చి థౌజండ్స్ అడుగుతుంటాడు. దీనికి సింపుల్గా మీకు ఒక ట్రిక్ ఒకటి చెప్తాను చూడండి. 1 క్రోర్ అన్నాడు కదా, 1 క్రోర్ రాసేయండి ముందు. ఏది అడిగితే అది 1 క్రోర్ నెంబర్ వేసాను. Ones tens hundreds thousand 10,000 lakhs 10 lakhs crore. ఓకేనా? బై ఇక్కడ ఏం అడిగాడు? ల్యాక్స్ అడిగాడు కాబట్టి కింద ల్యాక్ వేయండి. 1 ల్యాక్ రాయండి నెంబరు. చూడండి, ones tens hundreds thousand 10,000 lakh. ఇక్కడ ఏం రాశాడు? 1 క్రోర్ అన్నాడు, ల్యాక్స్కి అడిగాడు. ఆ రెండింటికి రిలేషన్ అడిగాడు. ముందు 1 క్రోర్ పైన రాసుకోండి, కింద 1 ల్యాక్ రాయండి. సో ఇప్పుడు క్యాన్సిల్ చేసేయండి. జీరోస్ ఎన్ని ఉన్నాయి? 1 1, ఇదొకటి 2 3 4 5, ఎనిమిది ఇక్కడ 100. సో 100 ల్యాక్స్. ఇంక మరి దాన్ని మనం ఏం చేయని అవసరం లేదు. అదే ఏదైనప్పటికీ కూడా ఇటు లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో అది ముందు పెద్ద నెంబర్ ముందు రాసుకోండి, తర్వాత 1000 కింద రాసుకోండి డినామినేటర్. 1 క్రోర్ ఇది కూడా 1000. సో ముందు మళ్ళీ 1 క్రోర్ రాసుకోండి. ఇక్కడ 1 crore lakhs 1 crore divided by ఇక్కడ ఓన్లీ ఏం అడిగాడు? థౌజండ్స్ అడిగాడు కాబట్టి 1000 నెంబర్ వేయండి, ఓన్లీ 1000. సో ఎన్ని జీరోస్ ఉన్నాయి? 3 zeros, 1 2 3 zeros, 1 2 3 zeros. ఇప్పుడు లెక్క పెట్టండి, ones tens hundreds thousand 10,000. So ఇక్కడ ఏం రాయాలి? 10,000 thousands, 10,000 thousands 1 crore అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇప్పుడు ఇదే మోడల్లో 17 1 1 million is equal to dash lakhs. 1 million అంటే ఇక్కడ రాసుకోండి, ఇందాక చెప్పాను కదా అలాగా. 1 మిలియన్ ఎలాగా Ones tens hundreds thousand 10,000 100,000 million by lakh అంటే 1 lakh number రాయండి. ఏదైనప్పటికీ కూడా ఇదే మిలియన్ నెంబరు ల్యాక్ నెంబరు ఒకదాని ఒకటి డివైడ్ చేయండి, సరిపోయింది. దానికి మనం బట్టి పట్టిన అవసరం లేదు. 1 2 3 ఇక్కడ 1 2 3 zeros, మళ్ళీ 1 2 zeros 2 zeros, ఎన్ని మిగిలి ఇక్కడ 10, అంతే, సింపుల్. నెక్స్ట్ 1 లీటర్ అంటే 1000 ml. కేజీకి ఎన్ని గ్రాములు అంటున్నాడు? 1000 గ్రామ్స్, 1000 గ్రామ్స్. 1 క్వింటాల్కి ఎన్ని కేజీలు? క్వింటాల్ అంటే 100 కేజీస్. అదే మెట్రిక్ టన్ అంటే 1000 కేజీలు, 1000 కేజీస్. కిలోమీటర్కి మీటర్లు ఎన్ని? కిలోమీటర్కి మీటర్లు 1000, 1000 మీటర్స్ 1 కిలోమీటర్ అవుతుంది. రౌండ్ ఆఫ్ చేయమంటున్నాడు ఇక్కడ 724 to the hundreds, hundreds round చేయమన్నాడు. అంటే ఏంటి? 724 అంటే వన్స్ టెన్స్ హండ్రెడ్స్. మనకి దీనికి రౌండ్ చేయమంటున్నాడు అంటే ఏంటి? ఈ రెండు చూసుకోవాలి. ఇప్పుడు మనం దేనైతే 100 చేయమన్నాడో ఆ నెంబర్ అండర్లైన్ చేసి పక్కన నెంబర్ చూసుకోండి. 24 రెండు నెంబర్లు ఉన్నాయి కాబట్టి 50 కన్నా ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకోవాలి. తక్కువ ఉంటే 7, ఎక్కువ ఉంటే ఒక నెంబర్ యాడ్ చేస్తాం, 7 + 1 8. సో ఇక్కడ ఏముంది? ఇది లెస్ దాన్ ఉంది కాబట్టి 700 అంతే. ఇక్కడ 0 0 వేసుకుంటాం, 7. అలా కాకుండా ఇలా ఇచ్చాడు అనుకోండి, సపోజు 756 ఇచ్చాడు అనుకుందాం, దాన్ని ఏం చేస్తాం? 7. ఇక్కడ ఏంది 50 కన్నా ఎక్కువ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ 56 వచ్చింది కాబట్టి ఏం చేస్తాం? ఇక్కడ 2 zeros రాసి దీనికి +1 చేస్తాం. 7 + 1 ఎంత? 8. సో 800 రౌండ్ ఆఫ్. అది చూసుకోవాలి, 50 కన్నా ఎక్కువ తక్కువ అనేది. సో ఏదైనప్పటికీ కూడా టెన్స్ కానీ హండ్రెడ్స్ కానీ 1000 కానీ ఇదే మోడల్లో చేయాలి. సో 800 round off 6724 to the 1000 చేయమన్నాడు ఇక్కడ చూడండి, 6724 1000కి రౌండ్ ఆఫ్ అంటే వన్స్ టెన్స్ హండ్రెడ్స్ 1000. ఇది ఈ మూడు కూడా ఏం చేయమన్నా జీరోస్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది 3 నెంబర్స్ అంటే 500, 500 కన్నా ఎక్కువ ఉంది కాబట్టి +1 చేయండి. అప్పుడు ఎంత అవుద్ది? 7, 7000. ఇది రౌండ్ ఆఫ్ ఎంత? 1000కి అయితే 7000. అదే సపోజ్ ఇంకా ఇలా తక్కువ ఉంది, 6424 ఇచ్చాడు అనుకోండి, ఇక్కడ ఏమంటుంది? ఇది మనం రౌండ్ చేయండి. ఈ మూడు ఏంటి? 500 కన్నా తక్కువ ఉన్నాయి కాబట్టి 0 0 0 6 6000 అవుతుంది. అంటే అప్రాక్సిమేట్లీ రౌండ్ ఆఫ్ అనమాట అది 6000. ఈ విధంగా రౌండ్ ఆఫ్ చేయాలి. సో ఇవి 25 బిట్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ న్యూ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. దయచేసి ఈ యొక్క వీడియోని 6th standard చదువుతున్న విద్యార్థులందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగకరం. అదేవిధంగా ఎవరైనా సరే మొట్టమొదటి మన ఛానల్ చూస్తుంటే DSRL maths YouTube channel subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కితే ఫర్ ఆల్ నొక్కండి. నేను ఎప్పుడైతే వీడియోలు అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.